తాతగారు మాకు ఒక కథ ఇలా చెప్పడం మొదలుపెట్టారు. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా జిత్తులమారిది. అది ఎక్కడి నుండి వచ్చిందో ఎప్పుడు వచ్చిందో ఎవరికీ తెలియదు. దాని తరహా అంతా విచిత్రంగా ఉండేది. అందుకని మిగతా నక్కలన్నీ నువ్వు మా కులం దానివే కాదు పో పొమ్మన్నవి. దాంతో మాట్లాడడం కూడా మానేశాయి. ఇక నక్క ఏం చేస్తుంది? అక్కడ తన ఆటలు సాగకపోయే వరకు అడవికి దగ్గరగా ఉన్న ఊరు పోయి అక్కడ మంగళవానితో స్నేహం చేసింది. పాపం ఆ మంగళవాడు చాలా మంచివాడు. అతనికి ఈ నక్క సంగతి తెలియదు. పైగా నక్క చాలా పెద్ద మనిషిలా తీయ తీయగా మాట్లాడుతూ ఉండేది. అది నిజమని మంగళవాడు నమ్మాడు. వాళ్ళిద్దరికీ మంచి స్నేహం కలిసింది. ఒకనాడు నక్క మంగలితో అన్నది, మంగలిమామ మంగలిమామ, మనం పళ్ళ తోట వేసుకుంటే ఎట్లా ఉంటుంది? మనం తిన్నన్ని తినవచ్చు, మిగతావి అమ్ముకుని పొది నిండా డబ్బులు చేసుకోవచ్చు. పాపం మంగలికి ఈ మాటలు వినే వరకు నోరు ఊరింది. మామిడి మొక్కలు, సపోటా మొక్కలు, అరటి మొక్కలు తెచ్చి తోట వేశాడు. అక్కడక్కడ గుమ్మడి పాదులు, దోసపాదులు పెట్టాడు. తను పెళ్ళాము కలిసి పాదులు చేసి నీళ్లు తెచ్చి చెట్లకు పోసేవాళ్ళు. నక్క పైన కర్ర పెత్తనం చేస్తూ కావలి కాస్తున్నాననేది. కొన్నాళ్లకు తోట కాపుకు వచ్చింది. నక్క రాత్రంతా మేలుకుని కడుపు ఉబ్బేదాకా పళ్ళు కాయలు మెక్కేది. ఒక్క పండు కాయ కనపడనిచ్చేది కాదు. ఒకనాడు మంగలి, నక్కబావా నక్కబావా, తోటలో కాయలేమైనా ఉన్నాయా అని అడిగాడు. ఇప్పుడెక్కడివి, వానాకాలం వస్తేగా దొరికేది అన్నది నక్క. పాపం మంగలివాడు నమ్మాడు. వానాకాలం వచ్చినాక అడిగాడు, వానాకాలంలో ఎక్కడన్నా కాయలు ఉంటాయా? చలికాలం రావాలి అన్నది. చలికాలం వచ్చినాక అడిగితే, పిచ్చివాడ, చలికాలంలో కాయలు దొరుకుతాయా? పిందెలు ఉంటాయి, ఎండాకాలంలో అడుగు అని ఇట్లా ఏదో ఒక సాకు చెప్తూ మంగలిని ఒక్క కాయ తిననివ్వలేదు. ఇంతలో ఎండాకాలం వచ్చింది. కాయలు కాచినాయి. నక్క ఒకనాటి రాత్రి అడవికి పోయి మిగతా నక్కలతో చుట్టరికం కలుపుకోవాలని వాటినన్నింటినీ విందుకు పిలిచింది. అవి వచ్చి పొట్ట పట్టినన్ని తిని మిగతావి తుంచి కొరికి మట్టిలో పారవేసి పోయి చక్కా పడుకొన్నవి. పాపం మర్నాడు పొద్దున్న మంగలి వచ్చి తోట చూసుకుంటే కళ్ళ వెంబడి నీళ్లు వచ్చినాయి. చెట్లని ఒక్క కాయలేదు. ఒక్క మూలన మాత్రం గుమ్మడి పాదుకు ఒక గుమ్మడికాయ ఉంది. అది ఆకులు కమ్మి ఉండడం వలన కనపడలేదు. నక్క చేసిన మోసానికి దాన్ని దండించాలనుకున్నాడు మంగలి. ఇంటిలోకి పోయి పొదిలో నుంచి మంగలి కత్తులు తీసి బాగా సానపెట్టి గుమ్మడికాయకి చుట్టూ కట్టాడు. ఆ కత్తులు కనబడకుండా ఆకులు అడ్డం పెట్టి ఇంటికి పోయి హాయిగా నిద్రపోయాడు. మర్నాడు రాత్రి తీరిగ్గా నక్క వచ్చింది. దానికి బాగా ఆకలి వేస్తున్నది. తోటలో కాయలన్నీ తోటి నక్కలు అదివరకే పాడు చేసినాయి. తోట అంతా గాలించడం మొదలుపెట్టింది. ఆఖరికి ఆ గుమ్మడికాయ కనబడింది. అది అతి ఆశతో ఒక్క మాటుగా గుమ్మడికాయ మీద దూకింది. ఇంకేం, దాని ఒళ్ళంతా తెగింది. నెత్తురు కారడం మొదలుపెట్టింది. ఒళ్ళంతా మంటలు. ఏడ్చుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ పోయి ఒక రాతి మీద కూర్చున్నది. చాలాసేపటి దాకా నెత్తురు కారిపోతూనే ఉన్నది. ఇక ఇలాంటి తప్పుడు పని చెయ్యకూడదని మనసులో అనుకున్నది. మంగల్ని ఎన్నో తిట్టింది. ఎన్ని తిట్టినా ఎవరిని తిట్టినా దాని నొప్పి తగ్గుతుందా, నెత్తురు కారకుండా ఉంటుందా అంటూ కథ ముగించారు తాతగారు.